నిన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ బయటకు వచ్చి డీజీపీ ఆఫీసులో మాకు రిప్రజెంటేషన్ ఇవ్వలేకపోయాము ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే కర్మసిద్ధాంతం అన్నది నాకైతే గుర్తొచ్చింది కొన్ని కర్మసిద్ధాంతాలు కూడా ఉంటాయి కదా లాస్ట్ టైం మీకు గుర్తు చే వాళ్ళకి గుర్తు చేయాలి మమ్మల్ని కనీసం డీసీపీ ఆఫీస్ గేట్ కూడా ముట్టుకొనిచ్చేవారు కాదు గేట్ కూడా ఇచ్చేవారు కాదు మా పార్టీ ఆఫీస్ నుంచి మేము బయలుదేరితే అక్కడ ముళ్ళ కంచె లాంటివి వేసి ఇనుపో కంచెలు వేసేసి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టేసి మమ్మల్ని లోపల కూడా వెళ్ళకుండా కిలోమీటర్ అవతలే మమ్మల్ని ఆపేసే పరిస్థితి ఈరోజు చాలామంది ఈ ఏడు ఏడు నెలల కాలంలో డీసీపీని కలిసిన సందర్భాలు చాలా ఉన్నాయి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇదే ఎక్స్ మినిస్టర్ సంబటి రాంబాబు వీళ్ళందరూ కూడా ఈ ఏడు నెలలో రెండు మూడు సార్లు వెళ్ళి డీసీపీని కలిసిన సందర్భం కూడా ఉంది నిన్న డీసీపీ గారు అదే బిజీగా ఉండి ఉంటారు అక్కడ వాళ్ళకి ఇచ్చి రావాలి దానికి ఇంత చేసి మళ్ళీ పైగా డీజీపీ ఆఫీస్ని కూడా అంటే వాళ్ళు బ్యాక్ ఒక్కొక్కసారి వెళ్ళి వాళ్ళ గతం కూడా ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి దాన్నే కర్మసిద్ధాంతం అంటారు అది ఎలా మర్చిపోకూడదు మనం మర్చిపోయినా కర్మ అన్నది మర్చిపోదు కదా